హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు సిక్స్త్ అదేవిధంగా నైన్త్ క్లాస్ రిజల్ట్ అయితే రావటం కూడా జరిగింది. చాలామంది మరి కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు, దాని గురించి పూర్తి వివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు sainik ఫలితాలు విడుదల, క్వాలిఫై అయితే సీటు వచ్చినట్లేనా, సీటు వచ్చింది రానిది ఇప్పుడే తెలుస్తుందా లేదా అనేటువంటి దాని మీద మనం ఈరోజు ఒక నాలుగు విషయాలు మీకు తెలిసిన దానికి చెప్దాం ఫ్రెండ్స్. మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, గత సంవత్సరం నుంచి e-councling ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఈ కౌన్సిలింగ్ వలన ప్రతి విద్యార్థికి కూడా మేలే జరుగుతుంది. ఎందుకంటే ఇంతకుముందు మనం కలికిరి అప్లై చేస్తే, కలికిరి కోరుకొండ అప్లై చేస్తే అక్కడే సీట్ రావడం జరుగుతుంది. ప్రస్తుతం e-councling ప్రాసెస్ వలన ఆల్ ఇండియా ర్యాంక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆల్ ఇండియా ర్యాంక్ వలన మనకు ఏ విధంగా మేలు జరుగుతుందంటే, పది స్కూల్ అయితే మనం ఎంపిక చేసుకోవచ్చు. ప్రయారిటీ పరంగా మనం ఏ స్కూల్ అయితే అప్లై చేసామో ఆ స్కూల్ ఫస్ట్ ప్రయారిటీ వస్తుంది. తర్వాత రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఇలా మనకి నచ్చినటువంటి మనకి మంచి కాన్ఫిడెన్స్ ఉన్న స్కూల్ని అయితే నేమ్ పెట్టుకోవచ్చు. ఈ యొక్క e-councling అనేటువంటిది first phase, second phase, third phase, waiting phase అని ఇక్కడ ఫోర్ ఫేజెస్లో జరుగుతుంది మనకి. అయితే మనకంటే ముందున్నటువంటి వాళ్ళు చేరని సందర్భంలో వెయిటింగ్ ఫేజ్లో కూడా మనకి సీట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఒకటి ఏంటంటే, క్వాలిఫై అయితే సీటు వచ్చినట్లేనంటే క్వాలిఫై అయిన వాళ్ళందరికీ కూడా సీట్ రాదండి. క్వాలిఫై అయిన వాళ్ళల్లో సీట్ అనేటువంటిది ఒక థర్టీ పర్సెంట్ మెంబర్స్కి మాత్రమే అవకాశం ఉంటుందన్నమాట. క్వాలిఫై అయితేనే e-councling అప్లై చేసుకోవడానికి అర్హులు అనేటువంటిది గుర్తుపెట్టుకుంది. క్వాలిఫై అయ్యారంటే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు. క్వాలిఫై అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మరి అప్లికేషన్ e-councling ద్వారా ప్రాసెస్ చేసుకుని మీరు ఇది ఎక్కడికి వెళ్ళాల్సి ఉన్నటువంటి అవసరం లేదు. వెబ్సైట్లో e-councling ఓపెన్ అవుతుంది. దీన్ని మన ఓపెన్ అయ్యే దాదాపుగా మేబీ ఒక టూ త్రీ డేస్ తర్వాత ఈ యొక్క e-councling ప్రాసెస్ స్టార్ట్ అవ్వచ్చు. స్టార్ట్ అయ్యేటువంటి క్రమంలో అది ఎలా చేయాలి అనేటువంటి విషయం కూడా మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్, గమనించండి. సీటు వచ్చింది రాంది ఇప్పుడే అయితే తెలియదు. మరి మనం అందరం అప్లై చేసుకోవడానికి ఒక టెన్ డేస్ అయితే సమయం ఇస్తారు. తర్వాత మరలా ఈ యొక్క రిజల్ట్ ప్రకటించడం జరుగుతుంది. ఆ రిజల్ట్ అంటే ఫస్ట్ పేజ్లో ప్రకటిస్తాడు. ఆ పేజ్లో మనకి నచ్చిన స్కూల్ వచ్చిందా రాలేదా అనేటువంటిది తెలుస్తుంది. ఓకే, మనకి ఫస్ట్ ఆప్షన్ పెట్టిన స్కూల్ రాకుండా ఏరే ఆప్షన్ స్కూల్ ఉంటే మరలా మనం సెకండ్ ఫేజ్లో కూడా e-councling ప్రాసెస్ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఆ స్కూల్కి చేరకుండా not willing ఇచ్చి. ఒకవేళ అసలు రాలేదంటే మళ్ళీ సెకండ్ ఫేజ్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ సెకండ్ ఫేజ్లో కూడా రాకపోతే మళ్ళీ థర్డ్ ఫేజ్ కూడా అప్లై చేసుకోవచ్చు. అలా టూ త్రీ టైమ్స్ మనకు సీట్ వచ్చేటంత వరకు అప్లై చేసుకోవచ్చు. మనకి మంచి స్కూల్ రాకున్నా కూడా మళ్ళీ కూడా not willing ఇచ్చి అప్లై చేసుకోవచ్చు. సీట్ వచ్చింది రాంది అనేటువంటిది ఈ ఫోర్ ఫేజెస్ అయిపోతే కానీ తెలియదు. ఇది గమనించగలరు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు సమాచారం. మరో సమాచారంతో మేము ముందుకు వస్తాం. క్వాలిఫై అయిన వాళ్ళందరికీ కూడా ఈ కౌన్సిలింగ్లో అవకాశం అయితే ఉంటుంది. క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరూ కూడా సీటు వస్తుందంటే వాళ్ళలో థర్టీ పర్సెంట్ మాత్రమే సీటు వస్తుంది, మిగతా రిమైనింగ్ వచ్చే ఛాన్స్ ఉండదు. రిజర్వేషన్ కానీ ఉంటే క్వాలిఫై అంటే కొంచెం ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఓపెన్లో మంచి ర్యాంక్ మంచి మార్క్స్ కానీ వస్తే అవకాశాలు ఉంటాయి. ఎన్ని మార్క్స్కి మనకి సీట్ రావచ్చు అనేటువంటిది కానీ గమనించినట్లయితే రిజర్వేషన్ లేకపోతే టూ ఫిఫ్టీ అబవ్ ఉండేటువంటి వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. రిజర్వేషన్ కానీ ఉంటే ఓబీసీ వాళ్ళకు టూ ఫార్టీ ఫైవ్ అబవ్ ఉంటే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మరి ఎస్సీ ఎస్టీలు కానీ గమనించినట్లయితే టూ ట్వంటీ ఫైవ్ అబవ్ ఉంటే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కోసారి టూ హండ్రెడ్ ఉన్నా కూడా ఛాన్సెస్ ఉండొచ్చు. Okay friends, thank you.